ఇక్కడ ఏవి కూడా తక్కువ రేటు ఉండవు. సో మీకు ఇప్పుడు కూడా ఈ విషయం అర్థమవుతుంది అని చెప్పేసి నేను ఆశిస్తున్నానండి. అందరికీ నమస్కారం. ఈరోజు మనం జైపూర్లో బీడ్స్ రేట్స్ ఎలా ఉన్నాయో తెలుసుకోబోతున్నాం. నేను చెప్పడం కాదు, షాపు ఓనర్ తోటే ఆ వివరాలు అనేది మనం తెలుసుకుందాం. ముందు పెట్టిన జైపూర్ వీడియోకి మీరు మంచి సపోర్ట్ ఏదైతే నాకు ఇచ్చారండి. ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని చెప్పి నేను ఆశిస్తున్నానండి. అయితే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటారో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోకి వెళ్ళిపోదాం. Hi everyone, this is Aravind. Meet చేస్తున్నారు Vijayalaxmi beads and pearls. So friends, ఇవాళ మన ముందు ఉన్న వాళ్ళు మా ఫ్రెండ్. అయితే ఇక్కడ నేను జైపూర్కి దాదాపు మా డాడీ నేను ఒక థర్టీ ఇయర్స్ నుంచి వస్తుంటాం. సో తను చాలా మనకి దగ్గర వాడు. సో మనకి ఏ విషయం ఉన్నా సరే ఫేస్ టు ఫేస్ చెప్తాడు. అసలు బీడ్స్ ఎలా వస్తున్నాయి, ఇది పెట్టొచ్చా లేదా అని చెప్పేసి ప్రతిదీ తను ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. సో తన ద్వారా కూడా మీరు తెలుసుకుంటారని చెప్పేసి నేను ఈ వీడియో అయితే తీయడం జరుగుతుంది. సో తనని అడుగుతా అసలు యాక్చువల్లీ బీడ్స్ ఎన్ని వెరైటీస్ ఉన్నాయో కూడా తను చెప్తాడు. సో హాయ్,
हाय भैया।
अपना लोग को बोलना क्या क्या चीज़ मिलता मैं अपना दुकान को आए तो।
भैया जैसे हमारे पास सभी तरीके के प्रीशियस और सेमी प्रीशियस बीड्स हैं।
हाँ ओके।
प्रीशियस में जैसे अपना रोज क्वार्ट्ज हो गया, टेंसनाइट हो गया, जी एफ हो गया, अपना एमरल्ड हो गया, ये अपना एमरल्ड है, मतलब प्रीशियस में।
हम्म हाँ।
और सेमी प्रीशियस में अपन बात करें तो पूरा बीड्स है।
हम्म
सेमी प्रीशियस बीड्स सारे नेचुरल स्टोन है, rose quartz, mother of pearl, अपना sodalite, red coralline, hematite, unakite, etcetera etcetera.
हम्म hmm. అయితే తను ఏం చెప్తున్నాడు అంటే కొంతమంది తెలియపోవచ్చింది కూడా. అయితే మా దగ్గర ప్రతి బీడ్స్ అయితే దొరుకుతాయి, అన్ని క్వాలిటీస్. అరౌండ్ మనం చూసుకున్నట్టయితే సెమీ ప్రీషియస్ కానీ, జేడ్ బీడ్స్ కానీ, ప్రీషియస్ స్టోన్స్ కానీ, ఇవనే కాదు ముత్యాలు, పెరల్స్ బి పెరల్స్ are corals, అన్ని ఐటమ్స్ అయితే తన దగ్గర దొరుకుతాయని అంటున్నాడు.
Pearls, हाँ, fresh water pearl.
ఇంకొకటి జైపూర్ బోత్ అంటే చాలా ఫ్రాడ్ జరుగుతుంది. ఓ భయ్య, బార్ బహుత్ ఫ్రాడ్ చల్ రే దుకాన్ పే.
देखिए भैया, मैं तो किसी के बारे में कुछ बोलता नहीं हूँ, बाहर जो भी चलता है हम तो खाली हमारी दुकान पे ग्राहक मतलब भगवान के समान, ग्राहक को कम से कम माल रेंज में अच्छा माल देना, ये हमारा मेन मोटिव रहता है कि सस्ता माल दे दें उनको, सस्ता रेट है, ताकि ग्राहक तभी तो उनसे जुड़ेगा।
తను చెప్పడు భయం. ఓ
अगर महंगा माल देगा तो फिर बाजार ही बहुत है बेचने के लिए, <laughs> बाजार ही बेच रहा है माल तो।
అవును, అది కూడా కరెక్ట్. కానీ వాళ్ళు ఏం ఒప్పుకుంటారంటే ఇప్పుడు మనలాగా వేరే పర్సన్ బాగాపోతే మంచి వెళ్ళలేరు, ఏ తన దగ్గరికి వెళ్ళకండి అని చెప్తారు కదా. వీళ్ళ సైడ్ అలా ఉండదు. మీరు వెళ్ళండి ఓకే, బట్ ఏంటంటే చూడండి, చూసి తీసుకోండి. మన దుకాణంలో ఏంటంటే మనం దేవుడితో సమానం కాబట్టి ప్రతి ఒక్క కస్టమర్కి కేర్ అండ్ సాటిస్ఫాక్షన్ అయ్యేటట్టుగా వీళ్ళు ఇస్తారని చెప్పి చెప్తున్నారు. మీరు కూడా అంటూ ఉంటారు కదా, ఏంటంటే ప్రైజెస్ ఏంది అరవింద్, ఇవన్నీ చూపిస్తున్నావు బట్ ప్రైజెస్ ఏందని మెన్షన్ చేయట్లేదు సపరేట్గా. సో ప్రైజెస్ అయితే ఆన్లైన్లో మేము చెప్పమండి, పెద్ద తప్పు. మళ్ళీ ఎందుకంటే మనతోటి కాంపిటీషన్ చాలా ఉంటుంది. సో వాళ్ళు ఏంటంటే మేము ఎంత ఇస్తాం ప్రైస్, వాళ్ళది హై ప్రైజెస్ ఉన్నాయని చెప్పి చెప్తారు. సో ప్రైజెస్ అయితే వీళ్ళు చెప్పరు, అయితే మీకోసం అని చెప్పేసి అప్రాక్సిమేట్లీ అయితే చెప్తారు. అంటే ఇక్కడ నుంచే స్టార్ట్, ఈ నుంచి స్టార్ట్ అయ్యి అంతవరకు ఆ రేంజ్ వరకు అయితే ఉంటాయని చెప్పి చెప్తారు. అయితే ఇది ఇప్పుడు మామూలుగా టాన్జనైట్స్ ఇప్పుడు మనకి ఏ రేట్ నుంచి స్టార్ట్ అవుతుంది పర్ క్యారెట్?
टेंसनाइट मतलब जैसे अपन सभी अगर अपन रियल आइटम्स की बात करें, टेंसनाइट हो गया, मोर्गोनाइट हो गया और अपना एमरल्ड हो गया, सब मेरे पास समझ चलिए बीस रुपये ले से चालू कर और वन फिफ्टी वन ट्वेंटी तक कैरेट तक का है ऑन एवरेज।
టాన్జనైట్
इसमें सब ऑन एवरेज सारे पत्थर रहते हैं।
విన్
एमरल्ड भी आ गया अपना, टेंसनाइट भी आ गया, रोज क्वार्ट्स भी आ गया, सब पूरा ऑल ओवर आ गया। ऐसे तो सस्ता सबसे ज़्यादा तो अपना सस्ता तो इमिटेशन आता है।
నో
इमिटेशन मेरे पास तो एट रुपीज़ वाला भी है, वहाँ से चालू है। लेकिन अगर बढ़िया पत्थर में बात करें एमरल्ड में, टेंसनाइट में, जो बिल्कुल प्रीशियस लुकिंग वाले हैं, तो वो बीस रुपये से चालू है मेरे पास।
నో నేను చెప్పాను కదా, తను యాక్చువల్లీ చెప్పడానికి చాలా సిగ్గు, తనకి మోమాటం. బట్ ఏంటంటే మీకోసం అని చెప్పి చెప్పిస్తున్నాను, మా బ్రదరే కాబట్టి. ఒకటి ఏంటంటే తక్కువ రేట్ ఉత్నా కమ్ వాలా భీ నై లేనా కిసి సే భీ తోడా.
पाँच छः का माल है, वहाँ से लेकर मेरे पास पूरा ब्लैक डायमंड तक का वैरायटी है बीट्स में अपन बात करें तो।
థర్మోలిన్ స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంది? థర్మోలిన్ మనియా
Tourmaline और pink tourmaline, pink tourmaline, pink tourmaline भी हमारे पास राउंड मिलेगा, राउंड।
రౌండ్ మిలేగా. अच्छा, मनी बोले तो क्या प्राइस रहता अप्रोक्सीमेट? अप्रोक्सीमेट बोलो।
पिंक टूरमलिन वो फिर अपना पिंक नहीं, वो हाइड्रो वाला आएगा।
टॉप Top quality
tourmaline top quality मनिया आप समझ के चलिए वो पच्चीस रुपये carat on average, thirty rupees, thirty five भी आता है। कलर और रेंज और अपना क्वालिटी, किस क्वालिटी का क्या है माल, उस हिसाब से आता है।
और ఇమిటేషన్, ఇమిటేషన్ రూబీ కానీ
इमिटेशन जो है वो सब मेरे पास पंद्रह रुपये से अंदर के पत्थर है।
పంద్ర అంటే ఫిఫ్టీన్ రూపీస్ నుంచి వెళ్ళి స్టార్ట్ ఉందని చెప్తున్నారు. థర్మోలిన్ అయితే ట్వంటీ నుంచి వెళ్ళి start, twenty five maximum twenty to twenty five rupees నుంచి స్టార్ట్,
ఇమిటేషన్ ఇమిటేషన్ मतलब समझ पंद्रह रुपये कैरेट तक का इमिटेशन रूबी। अगर पर्टिकुलर अपन इमिटेशन की बात करें, depends on quality, shape, size, इसके ऊपर।
depends on quality. ఓ అట్లా కాబట్టి ఏమున్నా సరే మీరేదో రేట్ ఎక్కువ ఉందని చెప్పేసి లేకపోతే మేమేదో ఎక్కువ తీసుకుంటున్నాం అని చెప్పేసి మీరు అనుకుంటారు. బట్ ఏంటంటే మేము అలా ఏముండదండి, అన్నీ కూడా మాకు కంపెనీస్ నుంచి ప్రొవైడ్ చేస్తారు రేట్స్ అనేది. ఇక్కడ ఏవి కూడా తక్కువ రేట్ ఉండవు. సో మీకు ఇప్పుడు కూడా ఈ విషయం అర్థమవుతుంది అని చెప్పేసి నేను ఆశిస్తున్నానండి. జై హింద్, బాయ్.